ఐవీఎఫ్ ట్రీట్మెంట్లో అండకణాలు పెరిగించి, అండకణాలు బయటకి తీసి, ఆ అండంకి స్పర్మ్ ఇంజెక్ట్ చేసి పిండం తయారు చేసిన తర్వాత ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అనేది చేస్తాం. చాలాసారి Frozen ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేస్తాం. సో Frozen ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అంటే ఏంటి, ఎలా చేస్తారు అనేది మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను doctor Kirana, Wish Fertility, fertility specialist, Nizamabad. Frozen embryo transfer, ఇప్పుడు అండం తీసినాము, దానికి స్పర్మ్ ఇంజెక్ట్ చేసి పిండం తయారు చేసిన తర్వాత ఇప్పుడు ఎక్కువ పిండం అయింది, ఒక 2-3 కన్నా ఎక్కువ గ్రేడ్ 1 ఎంబ్రియోస్ ఉంది, లేదా స్టిమ్యులేషన్ టైంలో ఫ్రెష్ ట్రాన్స్ఫర్ చేయలేదు అంటే Frozen ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేస్తాం. సో ఎలాగా చేస్తారు అంటే యూజువల్లీ Frozen ఎంబ్రియో ట్రాన్స్ఫర్ని ఇప్పుడు పికప్ అయిన తర్వాత, అండం పికప్ అయ్యి ఎంబ్రియో తయారు అయిన తర్వాత ఒక 1 or 2 months gap తర్వాత చేస్తాం. ఎందుకంటే స్టిమ్యులేషన్ స్టార్ట్ చేసిన తర్వాత హార్మోన్స్ అనేది ఎక్కువ అయి ఉంటుంది, అది తగ్గడానికి టాబ్లెట్స్ ఇస్తాము. ఒక మంత్ టాబ్లెట్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మీరు ఎప్పుడు కలవాలి డాక్టర్ని అంటే పీరియడ్స్ సెకండ్ బయట అయినా రెండో రోజు మూడో రోజు డాక్టర్ని కలవాలి. ఆ రోజు డాక్టర్ మీకు స్కాన్ చేస్తారు. ఆ రోజు స్కాన్ చేసి గర్భసంచి ఎలాగుంది, గర్భసంచి పొర 5 to 6 mm లోపులో ఉండాలి. మళ్ళీ అండాశయం చూస్తాము, అండాశయంలో ఏమైనా సిస్ట్ ఏమైనా ఉందా అని చూస్తాం. స్కాన్ నార్మల్ ఉంది, ఏం ప్రాబ్లం లేదు అంటే కొన్ని టెస్ట్ ఉంటాయి. ఆ టెస్ట్ అన్ని నార్మల్ వచ్చింది అంటే మీకు మోస్ట్ ఆఫ్ that time ఏం చేస్తాము, గర్భసంచి పొర పెరగడానికి టాబ్లెట్స్ ఇస్తాం. ఈ హార్మోనల్ టాబ్లెట్స్ ఇచ్చిన తర్వాత 10 డేస్కి మళ్ళీ స్కాన్ ఉంటుంది. గర్భసంచి పొర ఎలా పెరిగింది ఏంటి అని చూస్తాం. గర్భసంచి పొర 9 mm వచ్చింది అంటే embryo transfer progesterone supplement start చేస్తాము. ప్రొజెస్ట్రాన్ సప్లిమెంట్ స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడు మీది డే 3 ఎంబ్రియో ఉంది అనుకోండి, ప్రొజెస్ట్రాన్ స్టార్ట్ చేసిన 4th డేకి ఎంబ్రియో ట్రాన్స్ఫర్ ఉంటుంది. లేదు మీది బ్లాస్టోసిస్ట్ ఎంబ్రియోస్ అయినాయి అంటే ప్రొజెస్ట్రాన్ స్టార్ట్ చేసిన 6th డేకి P+6 అంటాం, ఆ రోజు ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేస్తాం. ఓకే, కొన్ని టైం మేము న్యాచురల్ సైకిల్లో కూడా చేస్తాం. అంటే జస్ట్ ఏమి period second day third day scan hormone test అని నార్మల్ ఉంది అంటే మీకు సాధారణంగా అండకణాలు పెరుగుతుంది కదా, అది ఎలా పెరుగుతుంది అని చూసి అండం విడుదల అవుతుంది అనే సైన్స్ కనిపించినప్పుడు ప్రొజెస్ట్రాన్ స్టార్ట్ చేసి ఎంబ్రియో ట్రాన్స్ఫర్ని ప్లాన్ చేస్తాం. ఓకే, అకస్మాత్ period second day third day మీకు ట్రాన్స్ఫర్ కోసం అంటే ప్రిపరేషన్ కోసం పిలిచినప్పుడు గర్భసంచిలో వాపు అంటే అడినోమయోసిస్ ఏమైనా ఉంది అంటే ఆ మంత్ ప్రిపరేషన్ ఉండదు, ఎంబ్రియో ట్రాన్స్ఫర్ ఉండదు, దానికోసం మెడిసిన్ ఇస్తాం. లేదా అండాశయంలో నీటి బుడగ ఏమైనా ఉంది అంటే అది కరగడానికి హార్మోనల్ పిల్స్ ఇచ్చేసి మళ్ళీ నెక్స్ట్ మంత్కి ప్లాన్ చేసుకుంటాం. సో Frozen ఎంబ్రియో ట్రాన్స్ఫర్ మళ్ళీ దీని నుంచి ఇంకొకటి అడ్వాంటేజ్ ఏంటి అంటే మీరు ఈ ఎంబ్రియోస్ని మళ్ళీ ఇప్పుడు ఒక ప్రెగ్నెన్సీ ఫస్ట్ టైం మీరు ట్రాన్స్ఫర్ చేసుకున్నారు, ప్రెగ్నెన్సీ వచ్చింది, ఇంకా మీ దగ్గర ఎక్స్ట్రా ఎంబ్రియోస్ ఉంది అంటే సెకండ్ బేబీకి కూడా ఈ సెట్ ఆఫ్ ఎంబ్రియోసే యూస్ చేసుకోవచ్చు. లేదు కొన్నిసారి ఫెయిల్ అవుతాయి, అప్పుడు కూడా నెక్స్ట్ టైంకి మీకు ఎంబ్రియో ఎక్స్ట్రా ఉంది అంటే మళ్ళీ సేమ్ సెట్ ఆఫ్ ఎంబ్రియోస్ ఆ సైకిల్లో ఏమేమి ఎంబ్రియోస్ ఫ్రీజ్ చేసుకున్నారు అది సెకండ్ సైకిల్కి యూస్ చేసుకోవచ్చు.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, పీసీఓడి వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone 08462230666, cell 9390433887.